పొగాకు సాగుకు పెట్టింది పేరు.
ఒక కేజీ యావరేజ్ రెండు వందల డెబ్బై రూపాయలు వన్ ట్వంటీ ఏకర్స్ వేసాం. లాస్ట్ ఇయర్ వజ్ర వర్షం కురిసింది సార్.
నూట ముప్పై రోజుల్లో పంట వచ్చేస్తుంది. వర్జీనియాలో ఇప్పుడు అనేక రకాలు
ఎప్పుడైతే మడ్డి ఉంటుందో దీన్ని హెచ్డిబిఆర్ బర్లీ అంటారు. ఆరేడు ఎకరాలు వస్తాం బేర్నకి.
గవర్నమెంట్ బ్యాన్ చేయాలి అనే.
బ్రెజిల్ అలా క్రాప్ ఇండోనేషియా అవన్నీ పెరిగినాయని చెప్తున్నారు.
కాంతులీనుతున్న వర్జీనియా పొగాకు సాగు. పొగాకు సాగులో ఆదర్శంగా నిలుస్తున్న ఉప్పలపాడు రైతు. ఎగుమతి అవకాశాలు ఉండి విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించే అత్యంత విలువైన వాణిజ్య పంటలలో పొగాకుది ప్రత్యేక స్థానం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వర్జీనియా, బర్లీ, నాటు పొగాకు రకాలను సాగు చేస్తున్నారు. వీటిలో వర్జీనియా పొగాకుకు ఎగుమతి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. బరువు నేలల్లో కంటే తేలిక నేలలో పండించిన పొగాకులో నాణ్యత ఎక్కువగా ఉంటుంది. అయితే బరువైన నల్ల నేలల్లో కూడా ఈ పంట విస్తారంగా. గత రెండేళ్లుగా మెట్ట ప్రాంతాల్లో పొగాకు సాగు కాసుల పంట పండించటంతో ఈ ఏడాది విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. కరోనా ప్రభావంతో ఇతర దేశాల్లో ఉత్పత్తి నిలిచిపోవటం మన రైతుకు కలిసొచ్చింది. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లో నూట యాభై ఎనిమిది మిలియన్ కిలోల వర్జీనియా పొగాకు ఉత్పత్తి లక్ష్యంగా పొగాకు బోర్డు నిర్ణయించింది. అంతకు మించి అన్నట్లుగా సాగు విస్తీర్ణం కనపడుతోంది. మెట్ట ప్రాంతాల్లో వర్షాధారంగా పత్తి, శనగ పంటలపై ఆదాయం నామమాత్రంగా ఉండటం, రెండేళ్లుగా కలిసొచ్చిన ధరల దృష్ట్యా రైతుల దృష్టి ఇప్పుడు పొగాకుపైనే ఎక్కువ ఉంది. అక్టోబర్ నుండి నవంబరు, డిసెంబర్ నెలల్లో నాటిన పొగాకును కోసి రైతులు ప్రస్తుతం క్యూరింగ్ చేసే పనుల్లో ఉన్నారు. శనగ, పొగాకు పంటలతో సస్యశ్యామలంగా కనిపిస్తున్న ఈ ఉప్పలపాడు గ్రామం గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలంలో ఉంది. చిలకలూరిపేటకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామంలో ఏటా రైతులకు ఒకటే పంట ఆధారం. వర్షాధారం కావడం వల్ల శనగ లేదా పొగాకు పండిస్తారు. అక్కడక్కడ కంది, మొక్కజొన్న కనిపిస్తాయి. సాధారణంగా జమ్మి చెట్లు మొలిచిన ప్రాంతాన్ని పుణ్యభూమిగా చెబుతారు. ఈ ప్రాంతంలో ప్రతి రైతు పొలంలో ఒక జమ్మి చెట్టు కనపడటం విశేషం.
ఉప్పలపాడు గ్రామంలో పొగాకు రైతు పేరు చెప్పగానే మొట్టమొదట వినపడే పేరు పెంటేల హరిబాబు. ఏకంగా నూట ఇరవై ఎకరాల్లో పొగాకును పండిస్తున్న ఈయన క్యూరింగుకు అనుగుణంగా పద్నాలుగు బ్యారళ్లను అధునాతనంగా నిర్మించారు. మరో నూట ఇరవై ఎకరాల్లో శనగ పంటను సాగు చేయటం విశేషం. నాణ్యమైన వర్జీనియా పొగాకు ఉత్పత్తే లక్ష్యంగా సాగులో ముందుకు సాగుతున్న రైతు హరిబాబు ద్వారా పొగాకు స్థితిగతులను కర్షక మిత్ర విశ్లేషించింది.
హరిబాబు గారు నమస్తే అండి.
నమస్తే వీరాంజనేయులు గారు.
మీ గుంటూరు జిల్లా ఈ ఉప్పలపాడు గ్రామంలో పొగ తోటల విస్తీర్ణం అనేది గణనీయంగా ఉంది. ఓ పక్క శనగ తోటలు, మరో పక్క పొగ తోటలు. యాక్చువల్గా మన ఆంధ్రప్రదేశ్ పొగాకు సాగుకు పెట్టింది పేరు. అయితే రెండు వేల సంవత్సరంలో జరిగిన ఒప్పందాల ప్రకారం ఈ పంటను నిషేధించాలని ప్రభుత్వం ఉత్తర్వులు అమలు చేసిన నేపథ్యంలో సాగు గణనీయంగా తగ్గుతూ వస్తుంది. అయితే గత మూడు సంవత్సరాలుగా విస్తీర్ణం ఒక్కసారిగా పెరిగింది.
పెరిగింది.
మీరు ఎన్ని ఎకరాల సాగు చేస్తున్నారండి?
ప్రస్తుతం అయితే మేము వన్ ట్వంటీ ఏకర్స్ వేసాం సార్.
నూట ఇరవై ఎకరాలు.
లాస్ట్ ఇయర్ కూడా అంతే వేసాం సార్. ఒకప్పుడు కొనేవాళ్ళు లేక మేమందరం రెండు వేల పదకొండుకు పూర్తి స్థాయిలో విరమించుకున్నామండి ఈ పంట నుంచి. కరోనాలో మనకి ఇంటర్నేషనల్ డిమాండ్స్ వచ్చిందనేది ఐటీసీ కానీ, బోర్డు స్టాఫ్ కానీ, గౌరవనీయులు ఈడీ గారు అద్దంకి శ్రీధర్బాబు గారు కానీ ప్రత్యేకంగా మీటింగులు పెట్టి ఇది ఇది మీరు జాగ్రత్తగా ఉండండి, లాభాలు స్వీకరించడానికి చూడండి, ఇది అన్ని వేళ్ల మంది కాదు, డిమాండ్ సప్లైని బట్టి పొగాకు పంట అనేది
సో డిమాండ్ వచ్చింది బాగా. ఇంటర్నేషనల్ డిమాండ్ ఉండటం వల్లే మన రైతుకి ఆ ధరలు వచ్చినాయి. పొగాకు రూట్ని కూడా తీసుకెళ్లారు అంటారు, ఎంతవరకు నిజం?
అది కరెక్ట్ కాదులేండి. లాస్ట్ ఇయర్ బ్రెజిల్ బ్రెజిల్ ఇండోనేషియాలో ఏదో వరదల వలన మూడు వందల యాభై మిలియన్లు క్రాప్ ఏదో షార్టేజ్ వచ్చింది. దాని మీద బైర్స్, ఇంటర్నేషనల్ బైర్స్ మన దగ్గర ఎక్కువ చూశారు. ఈ సంవత్సరం అక్కడ కూడా క్రాప్స్ అన్నీ అనుకూలంగా ఉన్నాయి అనేది మన వాళ్ళు చెప్తున్న నివేదిక అండి. వేరే ఆల్టర్నేటివ్ కాటను ఇలాంటివన్నీ దెబ్బతిన్నాయండి. ఈ శనగ పంట కూడా కొన్ని చోట్ల వేసి వేసి కొంత మార్పులు వచ్చి ఈ రైతులు దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ లాస్ట్ ఇయర్ ఒక రూపాయి వచ్చింది కాబట్టి చూపించారు.
సో పంట దిగుబడి అలాగే ఆదాయం ఆశాజనకంగా ఉంటే రైతు ఆటోమేటిక్గా దాని మీదే దృష్టి పెడతాడు. లాస్ట్ ఇయర్ మీకు ఎంత రేట్ వచ్చింది?
లాస్ట్ ఇయర్ రెండు వందల డెబ్బై రూపాయలు యావరేజ్ మా ఎల్లంపల్లి ప్లాట్ఫామ్లో వచ్చిందండి. ఎక్కడైనా ఒక వర్జీనియా ఒక కేజీ యావరేజ్ రెండు వందల డెబ్బై రూపాయలు వచ్చింది సార్.
వర్జీనియా రెండు వందల డెబ్బై రూపాయలు.
అంటే దీంట్లో కింద తక్కువ క్వాలిటీ ఉంటుంది, మధ్యలో వస్తే మంచి క్వాలిటీ ఉంటుంది, చివరిలో కొంచెం లో లో క్వాలిటీ వస్తుంది. అలా రకరకాల.
ఒక ఎకరానికి ఎన్ని క్వింటాళ్ళు వస్తుంది ఇది?
ఈ ఎకరానికి ఎయిట్ క్వింటాల్స్ మినిమం వస్తుంది సార్. ఇంకేదైనా మాకు అంటే కొన్ని చోట్ల అయితే సిక్స్ సెవెన్ ఎయిట్ మధ్యలో వస్తాయి, ఒక్కోసారి ఏదైనా నైన్ కూడా కావచ్చు సార్. ఇది లాస్ట్ ఇయర్
అంటే దాదాపు రెండున్నర లక్షల పైన వచ్చింది ఇన్కమ్.
లాస్ట్ ఇయర్ వజ్ర వర్షం కురిసింది సార్. దీంట్లో అంటే డబ్బుల వర్షం కురిసింది కురిసింది మా రెండు వందల ముప్పై రూపాయలు స్టార్ట్ అయ్యి మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు బ్లాక్ సాయిల్లో పొగాకు అమ్ముడు పోయిందండి.
డబ్బులు వర్షం. ఓకే. ఈ పంటకాలం ఎంత అండి వర్జీనియా?
ఈ వర్జీనియా అనేది ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ప్లస్ ఒక వన్ థర్టీ ఫైవ్ డేస్ ఉంటుందండి.
చేలో మొత్తం.
అదే ఖర్చు ఎంత అవుతుందండి ఇది?
ఇది ఒక ఎకరానికి ఇంచుమించుగా టూ ల్యాక్స్ ప్రస్తుతం ఎస్టిమేషన్ ఉందండి క్రాప్.
మరి ఇంకెక్కడండి వజ్రాలు?
వజ్రాలంటే లాస్ట్ ఇయర్ ఇంత ఖర్చు లేదండి. లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం ఫోర్ ల్యాక్స్ ఖర్చు పోయిందండి ఒక బ్యార్ని. అంటే ఎయిట్ ఏకర్స్ ఒక బ్యార్న్ అంటాం మేము.
ఆ.
ఎయిట్ ఏకర్స్కి ఒక ఫోర్ ల్యాక్స్ ఖర్చు పోయిందండి లాస్ట్ ఇయర్. ఎప్పుడైతే లాభం వచ్చిందో జవనందరూ దానికల్లా చూసి మెయిన్ కూలీలు దీంట్లో గ్రేడింగు, డ్రైవర్సు
ఒక బ్యార్న్కి ఎన్ని ఎకరాలు వేసుకోవచ్చండి?
మా దగ్గర అయితే ఒక సెవెన్ ఏకర్స్ వేస్తారు సార్.
ఉమ్, అంటే బ్యార్న్ అంటే అఫీషియల్గా లైసెన్స్ ఉండాలి వేసే రైతుకి.
ఉండాలి. ఐదున్నర ఐదు ఎకరాలు మాత్రమే బోర్డు రిజిస్ట్రేషన్ ఇచ్చిందండి.
ఉమ్.
కానీ ఈ ముఠా వాళ్ళు ఖర్చులు మాకు బార్గెనింగ్ ఉంటుంది కాబట్టి సెవెన్ ఏకర్స్ వేసి ఒక బేరం నడుపుకుంటూ ఉంటాం.
వితౌట్ లైసెన్స్ చేయడానికి లేదు, కొనరు.
వేలు చేయకూడదు చేయకూడదు
ఇప్పుడు రెండు లక్షలు ఖర్చు అంటున్నారు, మరి మిగిలింది డెబ్బై వేలే కదా, ఇంకా వజ్రాలు ఎక్కడే?
అంటే అంత ఏమండి అసలు ఏ క్రాపులైనా పదివేలు ఇరవై వేలు మిగిలితే గొప్పేనండి వ్యవసాయంలో కొన్నిట్లో.
అంటే రెండు లక్షలు ఖర్చు పెట్టినప్పుడు రైతు ఎంత రిస్క్లో ఉండాలో.
అంటే అంతకుముందు నష్టపోయి కూడా ప్రకాశం జిల్లాలో బేరం తలుపులు తీయని పరిస్థితి కూడా ఉందండి అంతకుముందు చాలా సంవత్సరాలు.
వర్జీనియా పొగాకుకి ఇంటర్నేషనల్ వైడ్గా డిమాండ్ అధికం. సో మినిమం గ్యారంటీ ఉందా ఈ పంటలో?
అంటే మినిమంగా కొంటారండి, అంత రైతుని అంత ఇబ్బంది పెట్టే పరిస్థితులు తయారు.
అది మద్దతు ధర.
క్వాలిటీ మెయిన్ క్వాలిటీ క్వాంటిటీ రెండు రావాలి సార్.
ఉమ్.
రెండు వస్తే ఆటోమేటిక్గా గిట్టుబాటు అవుతుంది.
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు నల్లరేగడి భూములు మీ ప్రకాశం జిల్లాలో వర్షాధారంగానే వేస్తూ ఉన్నారు. తేలిక నేలల్లో వర్జీనియా అనేది చాలా క్వాలిటీ ఉందని చెప్తూ ఉంటారు.
అంటే వర్జీనియా బాగానే ఉంటుంది కానీ సార్ దానికి ప్రకృతి ఆటుపోట్లు తేలిక నేలలు ఎక్కువ ఉంటుంది సార్.
ఉమ్.
మన ఉదాహరణ కొన్ని పరిసరాలు ఒంగోలులో అదేదో తుఫాన్ల వలన కొంత నష్టం జరిగింది, కలుపులు పోతాట్లు సమానం పోయింది, తర్వాత క్రాప్ పోయింది, మళ్ళీ వేశారు.
ఉమ్. ఉమ్.
ఇలాంటి ఆటుపోట్లు కూడా ఒరిజినల్ ప్రకృతి కనుక ఒకటి రెండు వానలు లైట్ సాయిల్ పడితే సూపర్గా ఉంటుందండి. బ్లాక్ సాయిల్ ఏంటంటే ఒకసారి మొక్క వేసిన తర్వాత ఇక వర్షం లేకపోయినా కూడా మినిమం ఈల్డింగ్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ మా మీద వాళ్లే గొప్పవాళ్ళు అండి ప్రకారం ఎక్కువ
ఉమ్. క్వాలిటీ పరంగా అదే ఎక్కువ. ఎంత తేడా ఉంటుందండి దానికి దీనికి?
రేట్లోన మంది మందానికి దానికి ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ తేడాతో కొంటారండి కేజీ ఒక్కింటికి.
ఆ. ఆ.
అది డిమాండ్ ఎక్కువ అండి, మంద కొంచెం డిమాండ్ తక్కువ, మంద డొమెస్టిక్ అది ఎక్స్పోర్ట్స్.
ఓకే. ఇప్పుడు మీరు ఎకరానికి రెండు లక్షలు ఖర్చు అవుతుంది అంటున్నారు. ఆ రెండు లక్షల ఖర్చు అనేది ఈ పొగాకు ఒలిచి మార్కెట్ చేసే వరకు అంతేనండి?
అవునండి, మొక్క నాటిన దగ్గర నుంచి కవులతో సహా.
మినిమం గ్యారంటీ ఎంత వస్తుందండి ప్రైసు?
అంటే మా దగ్గర ఒక ఎనిమిది క్వింటాలు కనుక అయితే రెండు వందల యాభై కాడికైనా ఒక రెండు లక్షలు గ్యారెంటీ వస్తుంది. ఆ తర్వాత ఎక్కువ ఈల్డింగ్ రాయించినా మార్కెటింగ్ పెచ్చుండా
రెండు లక్షలు ఖర్చు అవుతుంది అంటున్నారు కదా.
అంటే మినిమం నేను రెండు వందల యాభై చెప్పాను. లాస్ట్ ఇయర్ మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు అమ్మాము మేము ఆ నెంబరు.
ఉమ్. ఉమ్.
లో గ్రేడ్స్ రెండు వందల కాడి నుంచి మూడు వందల మధ్యలో అమ్మాము.
ఉమ్.
అట్లా క్వాంటిటీని బట్టి క్వాలిటీని బట్టి మనం చేసే గ్రేడింగ్ని బట్టి ఇవన్నీ గ్రేడింగ్ చాలా వ్యవహారం ఉంటుందండి దీంట్లో.
ఉమ్.
గ్రేడింగ్ కూడా క్వాలిటీగా ఇస్తే మనం నెంబర్ వన్గా గ్రేడింగ్ ఉంటే ఐటీసీ స్ట్రైట్ బేల్ అండి.
ఉమ్.
ఇప్పుడు ఇదివరకు పోగా కంపెనీలో గ్రేడింగ్ చేయటాలు ఇవన్నీ లేవండి. ఇప్పుడు స్ట్రైట్ బేల్ కనుకుంటే వాళ్ళకి నచ్చుద్ది, ఒక పది రూపాయలు ఎక్స్పోర్ట్స్ అదనంగా వేసి కొనటానికి ఆస్కారం.
ఉమ్. సో మూడు వందల యాభై కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
మూడు వందల యాభై ఎనిమిది లాస్ట్ ఇయర్ కొన్నారండి.
ఉమ్.
ఈ సంవత్సరం కర్ణాటకలో నడుస్తుంది కానీ మూడు వందల లోపే నడుస్తుందండి.
ఉమ్.
కొద్దిగా స్లో అయింది.
ఏదైనా నూట ముప్పై రోజుల్లో పంట వచ్చేస్తుంది కాబట్టి నూట ముప్పై రోజుల్లో లాభ నష్టాలు అనేవి తేలిపోతాయి రైతుకి, తక్కువ కాలం.
అంటే అంటే అమ్మకం జరగాలండి.
ఉమ్.
మనం ఏం చేస్తామంటే దీన్ని శుభ్రంగా గ్రేడ్ చేసి ఏదైనా ఏసీలో అవకాశం ఉంటే ఏసీలో నిలబెడతాం, లేదా మన గోడెం ఫెసిలిటీస్ ఉంటే గోడెంలో పెడతాం.
ఉమ్.
మంచి గ్రేడ్ చేసి శుభ్రంగా పెట్టుకుంటే వాళ్ళు తెమ్మన్నప్పుడు ఈ రోజు నాలుగు బేళ్ళు తెమ్మంటే నాలుగు బేళ్ళే తీసుకెళ్ళాలండి. ఖచ్చితంగా తొమ్మిదో రోజు డబ్బులు ఇస్తారండి. లైసెన్స్ అనేది బోర్డు విధి విధానం అండి.
ఉమ్.
కొనేది ప్రైవేట్ కంపెనీలు, ఐటీసీ, జీపీఐ, ఎయిర్లైన్స్, పోలీసెట్టి ఇలాంటి వాళ్ళు ఎక్స్పోర్ట్స్ అంతా ఉంటారండి.
ఉమ్. వర్జీనియాలో ఇప్పుడు అనేక రకాలు ఉన్నాయి. గతంలో సిరి అనే రకం ఎక్కువ వేసేవారు. ఇప్పుడు మీరు సాగు చేసిన రకం ఏంటంటే
ఎఫ్సిఆర్ ఫిఫ్టీన్ సార్. ఎక్కువ శాతం ఎయిటీ పర్సెంట్ ల్యాండ్స్లో ఎఫ్సిఆర్ ఫిఫ్టీన్ ఉందండి.
ఏంటి దీని ప్రత్యేకత?
దీని పచ్చిత క్వాలిటీ క్వాంటిటీ అండి.
ఉమ్.
దీనికి ఒక రెండు క్వింటాల్ హైయెస్ట్ కెపాసిటీ ఉందనేది రెండు సంవత్సరాల నుంచి ఇది బాగా ప్రూవ్ అయ్యి బాగా ఉండి రైతులు ఎక్కువ శాతం మంది ప్రకాశం జిల్లాలో కానీ ఎక్కడైనా ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇదండి.
ఉమ్. ఉమ్.
నీళ్లు కట్టేది ఎన్ఎల్ఎస్ అలాంటి సాయిల్స్లో వేరే tobacco అండి. ఇది
ఇప్పుడు మనకి ఈ వెరైటీలన్నీ రూపొందించే సిటీఆర్ఏ కదండి.
సిటీఆర్ఐ సార్. దీని కృషి అంతా సిటీఆర్ఐ వల్లనే ఉంది సార్.
పొగాకు పంటలో ఆకు నాణ్యతను బట్టే రైతుకు ధర లభిస్తుంది. వర్షాధార పంట అయినప్పటికీ అధిక వర్షాలు ఉంటే నాణ్యత చెడిపోతుంది. అందువల్ల ఈ పంటను శీతాకాలంలో నాటడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు పొగాకు ఎప్పుడు నాటుతారు?
పొగాకు మేము నవంబరు రెండో వారం నుంచి నాటుతూ ఉంటాం సార్. సహజంగా మా బ్లాక్ సాయిల్స్ కాబట్టి మేము కొంచెం ఇది డిసెంబర్ పదిహేనో తారీఖు అట్లా వేసాం సార్.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మాకు వర్ష ఇంకా అంతేనండి, డిసెంబర్ పది పదిహేను తారీఖులో ఒక నెల అండి దాని ఇది.
ఎప్పుడు వరకు వేసుకోవచ్చు అసలు? ఉమ్.
మేమేం చేస్తామంటే ఒకేసారి వేస్తే పొగాకు అలింగాదు బ్యానీలు పట్టడం కొంచెం వెనక ముందు అలా వేస్తాం సార్.
అదే నారుమడి పెంచుతారా దీనికి?
ఇది కొంచెం లేతగా ఉంది సార్. నారు మడి నేను లాస్ట్ ఇయర్ పెంచలేదండి, వేరే వాళ్ళ చేత ఈ సీడ్ ఇస్తే వాళ్ళు నారు మనకు సప్లై చేశారు సార్.
ఎన్ని రోజులు నారు నాటుతారు?
ఫార్టీ ఫైవ్ డేస్ నారు నారుతాం సార్.
డిసెంబర్ పదిహేనున నాటారు మీరు, ఒక రకంగా లేటే.
అంటే ఎర్లీ క్రాప్ ఉంది, లేట్ క్రాప్ ఉంది సార్.
యాజమాన్యం ఎలా చేస్తారు దీనికి?
యాజమాన్యం మామూలుగా మొక్కలు పైపుల ద్వారా వేయటం అవన్నీ ఉంటాయి సార్.
ఉమ్.
గుంటక గొర్రు సేద్యం నాలుగు సార్లు దున్నుతాం సార్.
ఉమ్. దీనికి భూములు ఏమి ఇచ్చారండి?
సార్ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మూడు బ్యాగ్స్ వేసాం సార్.
ఉమ్.
ముప్పాతికి bag sulphate of potash ammonium sulphate వేసాం సార్.
um. ఎంత?
ఒక బ్యాగ్ వేసాం సార్ ఎకరానికి.
ఉమ్. ఎకరానికండి? దీనికి పొటాష్ వేయకూడదు, ఎర్ర పొటాష్ వేయకూడదు.
ఎర్ర పొటాష్ వేయకూడదు సార్, దీనికి ఓన్లీ ఎస్ఓపి అంటారు, సల్ఫేట్ ఆఫ్ పొటాష్ అనేది మాత్రమే.
ఉమ్.
అది ఇంటర్నేషనల్గా ఇంపోర్ట్ అయ్యి సార్.
ఉమ్.
అది బ్యాగ్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి four thousand four thousand two hundred దాకా ఉంటుంది సార్. ఒక ముప్పాది బ్యాగ్ వేస్తాం సార్.
ఉమ్.
పైన స్ప్రేయింగ్ కూడా మూడు సార్లు పొటాష్ స్ప్రేయింగ్ పదమూడు సున్నా నలభై ఐదు అని ఐపీఎల్ కంపెనీ ఇలాంటి కంపెనీలు దొరుకుతాయి సార్.
ఉమ్. ఉమ్.
అటు బ్రాండెడ్ ఒక మూడు సార్లు వేసాం సార్, స్ప్రే చేసాం.
ఉమ్. పైన ఎందుకు స్ప్రే చేస్తారు?
అంటే కింద సరిపోకపోయినా పైన కూడా నాణ్యత మందులతో పాటు స్ప్రే చేస్తుంటాం సార్. అది తట్టుకుంటుంది పొటాష్.
బెట్ట కూడా బాగా తట్టుకుంటుంది.
ఇప్పుడు ఇది పొటాష్ బాగా స్ప్రే చేసింది చూడ చూశారు కదా మీది ఎంత హెల్దీగా ఉందో క్రాప్.
ఉమ్. ఇది ఆకు నాణ్యత బాగా రావాలి, బెట్టను తట్టుకోవాలి, ఆ తర్వాత పురుగు చీడపీడల బారి నుంచి రక్షించుకోవాలి. చీడపీడల నివారణ పట్ల ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
చీడపీడ నివారణ ప్రకారం మామూలుగా వాళ్ళు చెప్పిన పెద్ద బ్రాండ్స్ మందులు ఒకటి రెండు సార్లు అండి. పెద్ద పురుగు మందు వేసే పని ఉండదు. పురుగు మందుల అవశేషాలు కూడా తక్కువే ఉంటాయండి, తక్కువే కొడతాం, రెండు మూడు సార్లు స్ప్రే చేస్తాం. మేము ఎక్కువ ప్రాధాన్యత పొటాష్ స్ప్రే చేయడానికే ప్రాధాన్యత ఇస్తాం సార్.
రసం పీల్చే పురుగు వస్తూ ఉంటాయి కదా,
వస్తాయి కానీ పెద్ద లెక్కలేదు కాదండి. మామూలుగా యాంపిల్గో కానీ లేదా రిమాన్ కానీ మూడు సార్లు మూడు రకాలు స్ప్రే చేస్తే ఇంక దీంట్లో పురుగు సమస్య ఉండదు సార్. మెయిన్ ఏంటంటే దీనికి ఆకు రెల్పు ముఠాల మీదనే ఎక్కువ ఆధారం ఉంటుంది సార్. నాణ్యత జాగ్రత్తగా అంటే మనం ఆకు టైంలో ఒలుచుకోవటం, క్యూరింగ్ చేసుకోవటంలో దీని స్పెషాలిటీ ఉంటుంది సార్.
ఇప్పుడు బెట్ట తట్టుకోవడానికి నేలను ఎన్నిసార్లు దున్నుతారు మీరు?
సార్ ఇప్పుడు మేమైతే ఇప్పుడు ప్రజెంట్ నాలుగో సార్లు నాలుగోసారి వ్యవసాయం చేస్తున్నాం సార్. ట్రాక్టర్ పెట్టి దుక్కిలో పది సార్లు దాకా వ్యవసాయం చేస్తాం సార్. శుభ్రం చూశారు కదా, ఎక్కడ ఒక గడ్డ కూడా లేకుండా అట్లా కలుపు ఉంటుంది.
కలుపు ఉండదు, హరిబాబు గారు, ఇప్పుడు వర్జీనియా పొగాకు చూసాము, బర్లీ పొగాకు చూద్దామండి.
సార్ బర్లీ పొగాకు మన ఎదురుగానే ఉంది సార్, చూద్దాం. ఇది ఇది బర్లీ అంటారు సార్.
ఇదేంటండి ఇస్త్రాకు ఉన్నట్టుంది?
ఇది మామూలుగా దీన్ని హెచ్డిబిఆర్ బర్లీ అంటారు, బర్లీ అంటారు.
ఓ
బర్లీలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటేమో నీడను ఆరబెట్టే బర్లీ, ఇదేమో ఎండలో సన్ క్యూరింగ్ బర్లీ అండి. ఇది ఇది పచ్చూరు బర్లీ అంటారండి దీన్ని.
లైసెన్స్ లేకుండా సాగు చేసేయి.
అంటే కంపెనీ వాళ్ళు ఏదైనా డిమాండ్ ఉంటే జీపే కానీ ఐటీసీ కానీ వీళ్ళకి బాండ్ ఇస్తారు సార్. వాళ్ళు బాండ్ ప్రకారం వీళ్ళు వేయాలి, వేస్తే కొంటారు సార్. ఇప్పుడు ఏంటంటే ఈ సంవత్సరం పెద్దగా జీపే కానీ ఐటీసీ కానీ బాండ్ ఇచ్చినట్టు లేదు. ఈ రైతులు ఏంటంటే నేడు రూపాయి వచ్చిందని ఆశపడి వేయటం జరిగింది సార్.
లోకల్ మార్కెట్లో అమ్ముకోవాల్సిందే, ఎవరి తిప్పలు వాళ్ళు పడాల్సిందే.
పడాల్సిందే.
అయితే లైసెన్స్ తీసుకున్న దాంట్లో మీకు మినిమం
అది అసలు మేము ఒక కేజీ కూడా బయట అమ్మటానికి లేదండి. సోరా బ్రిక్స్ కూడా వాళ్ళే కొంటారు సార్.
వాళ్ళు కొంటారు. ఇప్పుడు ఆ పంటతో పోలిస్తే జబర్దస్త్గా ఉంది.
ఇది ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది, ఫోర్టీన్ క్వింటాల్స్ అయింది ఇది.
పద్నాలుగు క్వింటాలు ఎనిమిది అన్నారు మీరు.
ఎనిమిది నుంచి తొమ్మిది, తొమ్మిదిన్నర అండి అది హైయెస్ట్. ఇది ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ దాకా వస్తుంది.
ఓ రేట్లు ఏం తేడా ఉంటుంది?
రేటు ఇది పదహారు వేలు కొన్నారు సార్ లాస్ట్ ఇయర్.
లాస్ట్ ఇయర్
దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఖర్చులు కూడా చాలా ఎక్స్పెన్సివ్ అది. ఇది బాగా ఎక్స్పెన్సివ్.
పదహారు వేలు ఆన్ డిమాండ్.
పట్ట కింద ఆరబెట్టే మాన్సూన్ బర్లీ అంటారు దాన్ని. దానికైతే ఏదో మినిమం బాండ్ ఇచ్చారు సార్. క్వాలిటీ క్వాంటిటీ బాగుంటే పదిహేను వేలు దాకా కొంటున్నారు
పదిహేను పదహారు క్వింటాలు వస్తుంది అంటున్నారు.
సార్.
ఎనిమిది వేలకు కొన్న నష్టమేం లేదు రైతుకి, ఖర్చు.
దీనికి ఎక్స్పెన్సివ్ ఎక్కువ ఉంటుందండి. ఒక తాడు గుచ్చితే యాభై రూపాయలు అంటున్నారు. ఒక తాడు వచ్చి కేజీ కేజీ బాతికి వస్తుంది. ఐదు వేల రూపాయలు తాడు గుచ్చినందుకు అయింది, పంట పండించినందుకు ఐదు వేలు, వీళ్ళకి పదకొండు వేలు ఎత్తే వీళ్ళకి ఏమి రాదు సార్ కింటాకి.
ఓ దీనికి ప్రాసెసింగ్ ఖర్చులు ఉన్నాయి.
లక్ష ఇరవై వేల నుంచి లక్ష నలభై వేలు పెట్టుబడి ఉంది సార్ దీనికి కూడా
రైతు ఓన్ రిస్క్ మీద వేస్తాడు.
వేస్తారు అంతే సార్. దీనికి కంపెనీ వాళ్ళు వాళ్ళు ఏదైనా ఇంటర్నేషనల్ డిమాండ్ ఉంటే డిమాండ్ కొంటారు సార్, లేకపోతే కొంచెం తక్కువకే.
దీన్ని దేంట్లో వాడతారు?
ఘాటుగా ఉండే నాటు కొన్ని గల్ఫ్ దేశాలు, కొన్ని ఏదో రష్యా ఇలాంటి ఏదో కొంచెం అంటే దాని తర్వాత క్వాలిటీ అండి ఇది. దీనికి బాగా మందం ఉంటుంది సార్.
బర్లీలో రెండు రకాలు మళ్ళీ.
దీనికి ఘాటు ఎక్కువ ఉంటుంది, నికోటిన్ తారు పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది దీంట్లో.
అదే క్వాలిటీలో దీనికి దానికి తేడా ఏముంటుందండి?
ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ సార్, ఇది ఇంటర్నేషనల్ డిమాండ్స్. మన సిగరెట్ తాగాలంటే ఇది సిగరెట్ ఉదాహరణ మంచి కాస్ట్లీ సిగరెట్ అంటే అలాంటి డిఫరెన్స్ ఉంటుంది సార్.
సిగరెట్కి చుట్టకే ఉన్న తేడా అనమాట.
అది కొంత ఘాటుగా ఉంటుంది, కొన్ని దేశాలకు వెళ్ళుద్ది అది. ఇది ఇంటర్నేషనల్గా మనం ఎక్స్పోర్ట్స్లో రెండో స్థానంలో ఉన్నాం.
పొగాకులో తలలు తుంచడం అనేది ఉంటుందండి.
అది కంపల్సరీ ఉండాలి సార్. అది ఉన్నందువల్లనే ఎక్కువ ఈల్డింగ్ కానీ ఆకు నాణ్యత పెరగటం కానీ. ఇప్పుడు మేము బ్యార్ని పొగాకు మూడు సార్లు దుంచుతాం సార్.
వర్జీనియాకి తలలు తుంచాలా?
మందంటే రాలేదు లేతగా తలలు కంపల్సరీ తుంచాలి సార్.
ఎన్ని రోజులకు ఒకసారి తుంచాలి?
అది సిక్స్టీ ఫైవ్ డేస్ నుంచి వస్తుంది సార్ పిలక. ముందు కొద్దిగా అట్టి పెట్టి తుంచుతాము, ఆ తర్వాత దానికి సంకలు చక్కర్స్ అని పుడతాయి. ఆ చక్కరకి డంకనాలనే మందు వేయచ్చు. మన దగ్గర ఇంకా ఆ పనిలో అంతగా నా నా అవగాహన రాలేదు.
వచ్చిన పిలకంతా కట్ చేసేస్తారు.
తీస్తాం, తీస్తే ఈల్డింగ్ ఒక కింటా ఈల్డింగ్ పెరగటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇది ఇది చక్కర్స్, దీన్ని కంపల్సరిగా నివారించాలి.
పిలక
నివారించిన పిలక నివారించినందువలన దిగుబడి పెరగటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
అంటే పిలక తీసేస్తే పక్క ఆకు బాగా పెరుగుద్ది, లేకపోతే అది పెరగదు ఇది పెరగదు.
ఇలా పెదగనివ్వదు. దీనికి బాగా బలం చేకూరి మంచి పొగాకు క్వాలిటీ దిగుబడి వస్తుంది. ఇది ఆకు ఎంతో పెద్ద పరిణామం కనపడుతుంది, కానీ దీనికి హెవీ నైట్రోజన్ తీసుకొని వర్షం వలన చాలా పెద్ద ఆకు ఉంది. బరువు రావాలి అంటే కంపల్సరీ ఇట్లా పిలక తీసేయాలి. ఇలా మేనేజ్మెంట్ కరెక్ట్గా ఉంటే కొంత దిగుబడి పెంచడానికి, క్వాలిటీ పొగాకు పండించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మామూలుగా ఇక్కడికి వచ్చేసరికి ఎఫ్ ఫోర్ వస్తుంది, ఇది ఎఫ్ ఫోర్.
ఎఫ్ ఫోర్
అదే చిన్నగా ఉంటే ఇలాంటి పొగాకు ఉంటే ఎఫ్ టూ వస్తుంది. ఇది నాణ్యమైన ఆకండి. ఇది పొగాకులో లీఫ్ కర్డ్ అంటారండి. ఇది అంటువ్యాధి లాంటిది.
లీఫ్ కర్ల్, ఇది వైరస్తో సమానం అండి.
ఆ వైరస్ ఇది ఇది పక్కా వైరస్. ఇది ఎక్కువగా మామూలుగా తెల్లదోమ వలన వ్యాప్తి చెందుద్ది అనేది చూడండి.
మరి ఏం చేయాలి దీనికి?
దీన్ని ఎప్పుడన్నా మొదట్లో ఒకటారా మొక్క కనపడితే పీకేయటం ఉత్తమమైన మార్గం అండి. చిన్న మొక్క, దీనివల్ల పక్క మొక్క నష్టం జరుగుతుంది.
వర్జీనియా పొగాకును పండించాలంటే రైతులు తప్పనిసరిగా బ్యారన్లకు లైసెన్సులు కలిగి ఉండాలి. అందువల్ల కొత్తగా సాగు చేసే రైతులు లైసెన్సులు పాత రైతుల వద్ద కొనుక్కొని సాగు చేస్తున్నారు. ఈ లైసెన్సులు అనేవి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తొంభై రెండు సంవత్సరాల్లో రైతులకు ఇచ్చారు. అప్పటి నుండి అవే లైసెన్సులు కొనసాగుతున్నాయి. ఒక్క బ్యారన్కు ఐదు ఎకరాలు పరిమితి ఉంది. అంటే నలభై రెండు క్వింటాలకు పొగాకును రైతు అమ్ముకోవచ్చు. రైతు హరిబాబు పొగాకు బ్యారన్లను అత్యాధునికంగా విశాలంగా నిర్మించడం వల్ల నాలుగు నుండి ఐదు రోజుల్లో ఒక్కో బ్యారన్లో ఎనిమిది నుండి పది క్వింటాల పొగాకు క్యూరింగ్ అవుతుంది. పాత బ్యారన్లలో ఆరు క్వింటాలకు మించి చేయలేని పరిస్థితి ఉంది.
ఈ ఆకు నాణ్యత అనేది దీని మీద వచ్చే ఆ జిగురు మీద ఆధారపడి ఉంటుంది అంటారు.
అవును,
చమురు బాగా ఉండాలంటారు ఆకుకి.
అదే సహజంగా పొగాకులు ఏంటంటే ఈ తారు నికోటిన్ పర్సంటేజ్ తక్కువ అనేది ఎక్స్పెక్ట్ చేస్తాను సార్.
ఉమ్.
ఇది సహజంగా బ్లాక్ సాయిల్లో ఒక పాయింట్ ఎక్కువ ఉంటుంది, లైట్ సాయిల్లో ఒక పాయింట్ తక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ క్వాలిటీ పొగాకు అంటే పొగాకు మడ్డి ఉంటుంది సార్.
ఉమ్.
ఇది చూడండి, మన చేతులు పట్టుకొని మడ్డి అవుతుంది.
ఉమ్.
ఎప్పుడైతే మడ్డి ఉంటుందో ఆటోమేటిక్గా క్వాలిటీ వస్తుంది సార్.
ఉమ్.
ఈ వర్షం కనుక పడితే ఇంత మడ్డి ఉండదు సార్. ఇది వర్షం అనేది లే పోయిన తర్వాత వేసింది సార్.
ఉమ్.
ఇది క్వాలిటీ పరంగా బాగా ఉంది సార్. దీన్ని ఇప్పుడు వర్షం పడితే నష్టం జరుగుతుంది సార్, పడదు.
అంటే వర్షం పడితే ఇప్పుడు ఉమ్. ఏదైనా ప్రకృతి మీద డిపెండ్ అయిందే వ్యవసాయం.
సహజంగా ప్రకృతి నైంటీ నైన్ పర్సెంట్ మాకు మార్చి దాకా ఎలాంటి వర్షం పడదు అనేది మాకు నమ్మకం అండి.
వర్షం పడితే
వర్షం పడితే కొద్దిగా నష్టం జరుగుతుంది సార్ పొగాకు.
ఉమ్. సో అందుకనే ఈ నవంబర్ డిసెంబర్లోనే వేస్తారు దీన్ని.
సార్ క్వాలిటీ కావాలి. అదే శీతాకాలంలో పంట సార్. ఒక బేరనం వచ్చేసి వీక్లీ వన్స్, అంటే ఏడు రోజులకి ఎనిమిది రోజులకి అట్లా పది సార్లు ఒలుస్తాం సార్.
ఉమ్.
తడవకు రెండు ఆకులు మూడు ఆకులు.
ఎన్ని రోజులు కోతకు వస్తుందండి?
ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఫిఫ్టీ డేస్ మొదలు పెట్టాలండి.
నాటిన నలభై ఐదు రోజులు.
ఇప్పుడు ఇది forty five days crop sir. ఇంకొక ఐదు రోజుల్లో మొదలు పెట్టాలి సార్.
ఎలా గుర్తిస్తారు మీరు తయారైందని?
అడుగున అది సార్ పండిపోయిన ఉండే కదా సార్ ఆకులు, అండి పండిపోయిన ఆకులు ఆ ఆకు అలవ అలవాలి సార్.
ఇదా అండి?
నెక్స్ట్ కింద నుంచే ప్రతి ట్రిప్పు మూడు ఆకులు అలా తీస్తాం సార్.
ఉమ్. ఉమ్.
తొమ్మిది కోతలు మినిమం, పదో కోత కూడా పడుతుంది సార్.
ఉమ్. ఉమ్.
ఆరేడు ఎకరాలు ఒలుస్తాం బేర్నకి, ఒక కింట ఒక తడవకే తీయటానికి ఆస్కారం.
ఉమ్. ఇది ఒలిచిన తర్వాత ప్రాసెస్ ఏంటండి?
ఈ పొగాకు ఇక్కడి నుంచి ఒలుసుకొని వెళ్తాం సార్ ట్రాక్టర్ల సాయంతో.
ఈ కో
ఇదివరకు ఎద్దుల బండి, ఇప్పుడు ట్రాక్టర్లే సార్.
ఉమ్.
ఒక రెండు బళ్ళు మూడు బళ్ళు ఆకు ఒలుసుకొని వెళ్తాం సార్ బేరన్ కెపాసిటీని బట్టి.
ఉమ్.
ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళి మన దీనికి ముఠా ఉంటుంది సార్. ఒక ఇరవై మంది నుంచి పాతిక మంది ఉంటారు.
ఉమ్.
సో ఆడవాళ్ళు కింద కూర్చొని గుత్తులు గుత్తులుగా ఆకిస్తారు, పైన మగవాళ్ళు అల్లకం జరుగుద్ది.
ఉమ్.
సాయంత్రానికి ఎన్ని ఒక వెయ్యి కర్రలు, తొమ్మిది వందల కర్రలు, ఎనిమిది వందల కర్రలు అట్లా అల్లుతారు సార్. పన్నెండు వందల క్యారన్ కెపాసిటీని బట్టి ఆ కర్రలు బేరల్లో పెడతాం సార్.
ఉమ్. చాలా
ఆ బేరన్కు ముప్పై తంతులు ఉంటుంది, తంతికో నలభై కర్రలు ముప్పై కర్రలు అట్లా డ్యామేజ్ చేసి లెక్కేసి పెడతాం సార్.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత మరుసటి రోజు బేరను కొంచెం ఏదైనా గొట్టాల జాయింట్ దగ్గర పాత్రలు అంటే నాము లాంటిది పూసి ప్రాసెస్ మొదలుపెట్టి హీటు చేస్తాం సార్.
ఉమ్. ఉమ్.
ఆటోమేటిక్గా పక్వానికి వచ్చి పండుద్ది సార్ బేరలో.
ఉమ్.
ఇక అంత చిన్నగా నూట ఐదు కాడి నుంచి టెంపరేచరు గంటకు ఒక ఐదు పాయింట్లు ఐదు పాయింట్లు పెంచుకుంటాం. ఒక రెండు మూడు గంటలు బాగా రేజ్ చేసి బాగా గాలి ఇచ్చి కింద నుంచి గాని గాలి బొక్కలు ఉంటాయండి, గాలి బాగా ఇచ్చి తర్వాత బేరం టాప్ కట్టి ఇక వన్ ఫార్టీలో కంటిన్యూషన్ కాలుస్తాం సార్.
ఉమ్. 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 ఉమ్.
అట్ట ఒక సెవెంటీ టూ అవర్స్ కాలిన తర్వాత దాన్ని కాడ అనేది ఉంటుంది, ఆ ఆకు అనేది మొత్తం కలర్ చేంజ్ అయ్యిద్ది. ఆ తర్వాత మళ్ళీ కిటికీలు పైన టాపు అన్నీ మూతేసి కంప్లీట్ క్లోజ్ చేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా కాలుస్తాం సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ దెబ్బతో మామూలు క్లియర్ అయ్యిద్ది.
ఉమ్.
ఆ తర్వాత ఉదయాన్నే చల్లబోటు టైంలో పొగాకు దించి ర్యాక్స్లో పెట్టుకుంటాం. ఆ తర్వాత ర్యాక్స్ మళ్ళీ ఊడదీసి దాన్ని మండలుగా వేసుకొని తర్వాత గ్రేడింగ్ ప్రాసెస్ చేస్తాం సార్.
ఉమ్. ఉమ్.
ఆ గ్రేడింగ్లో నూట యాభై కేజీలు మించకుండా బేలు కట్టాలి సార్ బేరన్ పొగాకులో.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఎంత తక్కువైనా ఉండొచ్చు, నూట యాభై హైయెస్ట్ ఉండాలి, అంతకన్నా మించితే బోర్డు యాక్సెప్ట్ చేయదు.
ఉమ్. నూట యాభై కేజీలు ఒక గ్రే- ఒక బేల్ కింద చేస్తారు.
ఒక బేలుగా కట్టుకొని వాళ్ళకి వెళ్తే వాళ్ళు క్వాలిటీని బట్టి క్వాంటిటీని బట్టి గ్రేడ్ నిర్ధారిస్తారు పొగాకు బోర్డు అధికారులు.
ఉమ్.
దాన్ని ఆక్షన్లో ఈ వేలంలో అమ్మకం జరుగుతుంది సార్.
యాక్చువల్గా మీకు సాగు ఖర్చు తక్కువే, బేరంలో అయ్యే ఖర్చు ఎక్కువ.
ఆపరేటింగ్ ఎక్కువ ఉంటుందండి, సిక్స్టీ థౌజండ్ సెవెంటీ థౌజండ్ అయితే అయిపోద్దండి ఆ చేలు.
ఇక్కడ ఎంత అవుతుంది మీకు? అయిపోద్ది. ఇప్పుడు మీరు రెండు లక్షలు అన్నారు ఎకరానికి ఖర్చు, లక్ష ముప్పై వేలు బేరం దగ్గరే అవుద్ది.
అదంతా అక్కడ బేరం దగ్గరేనండి ఆ ఖర్చు. ఆ నలభై టన్నులు కట్టె కావాలి సార్. అది నాలుగు నాలుగు వేలు కాడికి దగ్గర దగ్గర లక్ష అరవై వేలు కట్టే ఒక టోకర్కి వచ్చేసి ఒక బేరన్కి వచ్చి డెబ్బై వేలు వాళ్ళకి ఇవ్వాలి.
ఉమ్.
ఈ ముఠాకి దగ్గర దగ్గర బేరన్ ఒక ఇంటికి వచ్చేసి మూడున్నర లక్ష ముఠాకి ఇవ్వాలి సార్.
ఉమ్.
మళ్ళీ గ్రేడర్ కూడా ఒక యాభై వేలు అరవై వేలు గ్రేడ్ అయ్యి సార్.
ఉమ్.
ఇది ట్రాన్స్పోర్టేషను ఏసీలో పెట్టుకోవటం ఖర్చు అయిద్దండి.
ఏదైనా కానీ రెండు లక్షల వరకు అవుతుంది. ఉమ్. సో రిస్క్ ఉంది, అయితే మినిమం గ్యారంటీ ఉంది.
ఉందండి.
ఉమ్.
మేము మాకు అలవాటు పడ్డారు మా పూర్వీకుల నుంచి ఇక్కడ ఉంది ఇది.
ఉమ్.
దీని ఏదో చిన్నగా ఒకప్పుడు అసలు పొలం మొత్తం ఇదే ఉండేది.
ఉమ్.
తర్వాత కాలక్రమేణా పత్తి వచ్చింది, తర్వాత మార్పు మార్పుల మీద మళ్ళీ నడుస్తా ఇప్పుడు కూడా పర్మనెంట్గా ఇక్కడ చిలకలూరిపేట గుంటూరు జిల్లాలో ఇక్కడ పాలేలని ఉన్నాయండి.
ఇప్పుడు
ఇక్కడ బాగా ఫేమస్గా ఉంటుంది ఈ పొగాకు.
ఉమ్. ఉమ్.
ఒక రెండు వందల ఇరవై బేరలు ఉన్నాయి ఇక్కడ వాళ్ళు వేస్తారండి గుంటూరు జిల్లాలో.
ఉమ్. సో మీరు మీరు ఒక్కరే నూట ఇరవై ఎకరాలు చేస్తున్నారు.
గోడంకి ఫెసిలిటీస్ అన్నీ అన్ని రకాల వస్తువులు ఉన్నాయి సార్.
ఓకే, దీంట్లో రిస్క్ ఉంది, అలాగే భరోసా ఉంది, ఆ, దీంట్లో ఊహించిన ఫలితాలు కూడా ఉన్నాయి.
ఉండయి సార్, మన అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది సార్. మన మన పని మాత్రం కరెక్ట్గా చేయాలి సార్, దీంట్లో ఎక్కడ రాజీ పడకూడదు, కరెక్ట్గా ఉండదు సార్.
ఉమ్. నిత్యం కూలీలతో పని మీకు, ఒక వ్యవస్థలో నడుపుతున్నారు మీరు.
నిత్యం డైలీ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారండి మా దగ్గర.
సో ఇప్పుడు మీరు ఒక పొగాకు రైతుగా మున్ముందు దీని భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటున్నారు?
అంటే ఇది
ఎందుకంటే గవర్నమెంట్ బ్యాన్ చేయాలి అనే ఒక ఆలోచనని
కరెక్టే సార్, వాళ్ళ నామ్స్ ప్రకారం మనం ఫాలో కావాలి సార్.
ఉమ్.
వాళ్ళు దీనికి డిమాండ్ ఉంది ఏమున్నప్పుడు మాత్రమే మనం వేయాలి, అనవసరంగా అనాథరైతుడు అటు జోలికి వెళ్ళకూడదు సార్.
ఉమ్. మూడు సంవత్సరాల నుంచి అయితే మీకు ఎలా ఉంది ఇప్పుడు?
పర్వాలేదు
ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే కొంత చెప్తున్నారు సార్, కొంచెం బ్రెజిల్ అలా క్రాప్ ఇండోనేషియా అవన్నీ పెరిగినాయని చెప్తున్నారు.
ఉమ్.
దాని మీద చిన్నగా కొంచెం మనం జాగ్రత్తగా క్వాలిటీ క్వాంటిటీ జాగ్రత్త చేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా నడిచిపోద్ది అనేది మేము అనుకుంటున్నాం సార్.
ఉమ్.
వర్షాధారంగా మెట్ట పంటల సాగులో ప్రస్తుతం పొగాకు పంట కాంతులీనుతోంది. ప్రత్తి, శనగ, కంది పంటలలో నికరాదాయం ఎకరాకు పదివేల నుండి ఇరవై వేలకు మించటం లేదు. పొగాకు మాత్రం గత రెండేళ్లుగా ఎకరాకు యాభై వేల నుండి ఎనభై వేల వరకు నికర ఆదాయం అందించి రైతుని ఆకర్షిస్తోంది. పెట్టుబడి అధికంగా ఉన్నప్పటికీ బోర్డు నియమ నిబంధనలను అనుసరించి నాణ్యమైన పొగాకు ఉత్పత్తితో మార్కెట్లోకి అడుగుపెట్టే హరిబాబు లాంటి రైతులు ఆర్థికంగా సత్ఫలితాలు నమోదు చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.